స్త్రీలు తప్పకుండా ఈ విషయాన్ని తెలుసుకోవాలి. చాలామంది మహిళలు తెలిసి తెలియక కొన్ని చిన్న చిన్న తప్పులు చేస్తుంటారు. ఆ తప్పులు ఇంటి శుభతను దెబ్బతీస్తాయి. లక్ష్మీ కటాక్షం నిలవదు, సంపాదన వృద్ధి చెందదు, డబ్బు వృధాగా ఖర్చు అవుతుంది. అలాంటి పొరపాట్లు ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. ఈ వీడియో చూడటానికి ముందే జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి, ఒక లైక్ చేయండి, అలాగే మన భక్తి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. లక్ష్మీదేవి స్వరూపంగా భావించే ద్వారంపై కూర్చోవద్దు. అలాగే బయటికి వెళ్లేటప్పుడు గడపపైన కాళ్లు పెట్టి వెళ్లకూడదు. స్నానం చేసిన తర్వాత ఉతికిన బట్టలు లేకపోయినా విడిచిన బట్టలు కట్టుకోవద్దు. అలా చేస్తే లక్ష్మీదేవి నిలవదు. తలస్నానం చేసిన తర్వాత స్త్రీలు నీరు కారుతున్న జుట్టుతో ఇంటి లోపల తిరగకూడదు. జుట్టు నుండి కారే నీరు నేలపై పడకూడదు. అలా అయితే ఆ ఇంటిలో దోషాలు ఏర్పడతాయి. జుట్టును వస్త్రంతో చుట్టుకుని అది పూర్తిగా ఆరిన తర్వాత మాత్రమే ఇంటిలోకి రావాలి. ఇంటిలో జుట్టు విరబూసుకుని తిరగడం, జుట్టు చెక్కు తీయడం మంచిది కాదు. వెంట్రుకలు నేలపై పడితే లక్ష్మీదేవి వెళ్ళిపోతుంది. చిరిగిపోయిన చాపపై పడుకోవద్దు. పూజ చేసేటప్పుడు నైటీలు ధరించవద్దు. నైటీలు రాత్రిపూట మాత్రమే వేసుకోవాలి. దినచర్యలో సంప్రదాయ దుస్తులే ధరించాలి. ఇలా చేయకపోతే దరిద్ర దేవత ఇంట్లో తిష్టవేస్తుందని పురాణాలు చెబుతున్నాయి. చీపురును ఎప్పుడూ నిలబెట్టకూడదు. అలా ఉంచడం వల్ల లక్ష్మీదేవి వెళ్ళిపోతుంది. స్త్రీలు బహిష్ట సమయంలో వేసే బట్టలు విడిగా ఉంచాలి. పూజ సమయంలో అటువంటి బట్టలు ధరించకూడదు. ఇంటి ప్రధాన ద్వారం ఎప్పుడూ శుభ్రంగా ఉండాలి. అలాగే ఇంటి వెనుక ద్వారాన్ని కూడా శుభ్రంగా ఉంచాలి. ప్రధాన ద్వారానికి ఎదురుగా చెప్పులు, చీపురులు పెట్టకూడదు. దరిద్రం కలుగుతుంది. పండగల సమయంలో తోరణాలు కడతాం. అవి ఎండిపోయిన వెంటనే తీసేయాలి. పచ్చదనం పోయిన తర్వాత కూడా గుమ్మానికి తోరణాలు ఉంచకూడదు. దంపతులు కలిసి శృంగారమైన రాత్రి తర్వాత రోజూ స్త్రీలు మరియు పురుషులు ఇద్దరూ ఉదయాన్నే తలస్నానం చేయాలి. స్త్రీలు సాధారణ స్నానం చేస్తే సరిపోతుంది, కానీ పురుషులు తప్పకుండా తలస్నానం చేయాలి. ఇలా చేయకపోతే ఇంట్లో దోషం వస్తుంది. స్త్రీలు తప్పకుండా ఉదయం లేచి స్నానం చేసిన తర్వాత మాత్రమే వంటగదిలోకి వెళ్ళాలి. స్నానం చేయకుండా వంట చేయడం వలన నెగటివ్ ఎనర్జీ వస్తుంది. మంచం మీద కూర్చుని భోజనం చేయకూడదు. పెళ్లైన ఆడవాళ్లు తలస్నానం చేసిన తర్వాత జుట్టు తడిగా ఉన్నప్పుడు కుంకుమ బొట్టు పెట్టకూడదు. జుట్టు పూర్తిగా ఆరిన తర్వాత జడ వేసుకుని అప్పటినుంచి మాత్రమే బొట్టు పెట్టాలి. ఆడవాళ్లు రాత్రి సమయంలో చాలామంది చేతికి గాజులు, చెవులు, కమ్మలు, మంగళసూత్రం, నల్లపూసలు తీసేసి పడుకుంటారు. అలా చేయకూడదు. ఎవరైతే ఈ ఆభరణాలు తీసేసి నిద్రపోతారో అలాంటి ఇంట్లో లక్ష్మీదేవి నిలవదు.
మహిళలు మంగళసూత్రంలో దేవుడు బొమ్మలు, పిన్నులు తగిలించకూడదు. భగవంతుడికి ప్రసాదం తయారు చేసే పాత్రలు ఎప్పుడూ విడిగా ఉంచాలి. ప్రతిరోజూ వంటకు ఉపయోగించే పాత్రల్లో మాంసాహారం వండవచ్చు కనుక ఆ పాత్రల్లో ప్రసాదం వండకూడదు. ప్రసాదానికి ప్రత్యేక పాత్రలు మాత్రమే వాడాలి. అవి శుభ్రముగా ఉంచాలి. మంగళవారం మరియు శుక్రవారం పుట్టింటి నుండి కూతురు అత్తవారింటికి వెళ్లకూడదు. ఇది శాస్త్ర ప్రకారం కూడా మంచిది కాదు. ఇంటికి ముత్తైదువులు వచ్చినప్పుడు వారికి పసుపు, కుంకుమ ఇచ్చి పంపించాలి. ఇది శుభానికి సంకేతం. శుభకార్యాలకు స్త్రీలు ముందుగా వెళ్ళాలి. ఇంట్లోకి దుష్టశక్తులు రాకుండా ఉండాలంటే ప్రతి గదిలో కొద్దిగా రాళ్ల ఉప్పులో పసుపు, కుంకుమ వేసి ఒక మూల పెట్టాలి. ఇలా ఉంచడం వల్ల ఇంట్లో నెగటివ్ ఎనర్జీ ప్రవేశించదు. ఉన్నదైతే కూడా బయటకు వెళ్లిపోతుంది. స్త్రీ బహిష్ట సమయం ముగిసిన తర్వాత ఇంటిని తడి క్లాత్తో శుభ్రంగా తుడవాలి. తర్వాత గ్లాస్లో నీళ్లు తీసుకుని అందులో కొద్దిగా కళ్ల ఉప్పు మరియు పసుపు వేసి ఇంటిలోని ప్రతి గదిలో వస్తువులపై చల్లాలి. ఇది ఇంటిలోని దోషాలను తొలగిస్తుంది. పూజ చేసేటప్పుడు ఎప్పుడూ తూర్పు లేదా ఉత్తర దిశలోనే చేయాలి. సాయంత్రం సూర్యాస్తమయం సమయంలో చాలామంది ఇంటి ప్రధాన ద్వారం మూసివేస్తారు. అలా చేయకూడదు. ఆ సమయంలో లక్ష్మీదేవి ఇంటిలోకి ప్రవేశిస్తారని పురాణాలు చెబుతున్నాయి. కాబట్టి ఆ సమయంలో కనీసం ఒక గంటపాటు ద్వారం తెరిచి ఉంచాలి. పాడైపోయిన చెప్పులు ఇంట్లో ఉంచకూడదు. అవి శుభ్రంగా చేసి వెంటనే పడేయాలి. ఇంటి ప్రధాన ద్వారానికి పక్కన పాడైన చెప్పులు ఉండటం వలన దరిద్రం వచ్చేస్తుంది. ఇలాగే పగిలిపోయిన అద్దాలను కూడా ఇంట్లో ఉంచకూడదు. అది మనకు దోషాలను, మనశ్శాంతికి విఘ్నాలను కలిగిస్తాయి. ఒకవేళ అద్దం పగిలిపోతే వెంటనే దాన్ని బయటకు తీసి పడేయాలి. ఇవి చిన్న చిన్న విషయాలుగా అనిపించవచ్చు, కానీ వీటి ప్రభావం చాలా పెద్దది. తల వెంట్రుకలు మరియు గోళ్లు ఇంటిలో వేయరాదు. వీటిని శుభ్రంగా తడి గుడ్డతో కట్టి బయట కుప్పలో వేయాలి. ఇంట్లో ఆ ధ్వంస పదార్థాలు ఉండకూడదు. ఇవి ఇంటికి క్లీన్ ఎనర్జీకి విఘాతం కలిగిస్తాయి. ఇవన్నీ మన పెద్దలు, పురాణాలు చెబుతున్న జీవన పద్ధతులలో భాగం. మన ఇంటి పవిత్రతను నిలుపుకోవడమే కాకుండా శుభం, సంపదలు రావడానికి ఇవి సహాయపడతాయి. ఇంతకు ముందు చెప్పిన ప్రతి విషయాన్ని మనం శ్రద్ధగా పాటిస్తే ఇంట్లో శాంతి, ఆనందం, లక్ష్మీ కటాక్షం నిలుస్తాయి. మహిళలు ఈ నియమాలను పాటించడం ద్వారా తమ కుటుంబాన్ని దారిలో పెట్టగలరు. ఇవి పాతకాలపు నమ్మకాలు కాదు, మన ఆచార వ్యవస్థలో ఉన్న శాస్త్రీయంగా నిరూపితమైన విషయాలు. ఇప్పటికైనా ఈ విషయాలను గమనించి ఇంటిలో ప్రతి ఒక్కరూ పాటించాలి. ఈ మాటలు మీకు ఉపయోగపడితే తప్పకుండా ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. జై శ్రీరామ్.